చిట్టీలు అనుకోండి బాగుంటుంది అని ఒక ఫీలింగ్ ఉంటుంది. కాకపోతే బయట చిట్ ఫండ్ కంపెనీలను చాలామంది నమ్మరు. కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. అలా బోర్డు దింపేసిన చిట్టి కంపెనీలు కూడా చాలా ఉంటాయి. కాకపోతే ఏంటంటే చాలామందికి ఒక నమ్మకం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అపార్ట్మెంట్స్ ఏమైనా గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో ఉన్నామనుకోండి, మన ఫ్లాట్స్లోనే ఏదో ఒక బ్లాక్లో ఒక కపుల్ ఇలా చిట్టీలు వేస్తున్నారే, రిటైర్డ్ ఎంప్లాయో ఎవరో పెద్ద ఆవిడ వేస్తుంది అనుకుంటే అందరు నమ్మి వాళ్ళ దగ్గర వేస్తారు. ఎక్కడికి వెళ్తారులే, మనతోనే ఉన్నారు కదా, ఇల్లు ఖాళీ చేసి పోయి అంత ఏముండదు, మరి అన్నీ అంత కూడా జమ అవ్వవు. అట్లా నమ్ముతారు. ఒకరొకరు చిట్టీలు వేసుకుంటారు, ఒక్కొక్క నెంబర్ వస్తూ ఉంటుంది, నెలకింత కట్టి సేవ్ చేసుకుంటారు. ఎప్పటికో దానికి చిన్న అవసరానికి వస్తాయి, ఏదో చిన్న చిన్న అవసరాలే మహా అయితే. మా రెగ్యులర్గా చదువుకో, లేకపోతే ఇంకా పెళ్ళికో, లేకపోతే బంగారానికో దేనికో ఉపయోగపడేవి. అట్లా చిట్టీలు వేసుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది స్థానికంగా కొంచెం పెద్ద మనిషిలా కనిపిస్తూ ఉంటారు కొంచెం ఊర్లల్లో, వాళ్ళ దగ్గర దాచుకుంటూ ఉంటారు, ఎక్కడికి వెళ్తారులే అని. ఎప్పుడైనా డబ్బు దాచుకోవాలి అనుకోవడం తప్పు కాదు, ఎక్కడ దాస్తున్నాము, ఎవడి చేతుల్లో పెడుతున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో ఎవరిని నమ్మేలా లేదు. Thank you so much.